నమస్కారం అందరికీ. నా పేరు రాజరాజేశ్వరి. నేను వివేకానంద పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. ఈ రోజు మేము మీకు వేసవి కాలంలో అధికంగా కూల్ డ్రింక్స్ తాగడం వలన వచ్చే వ్యాధులు మరియు సమస్యల గురించి ఈ రోజు మేము మీకు వివరించబోతున్నాము. అంతేకాకుండా వేసవిలో ఎలాంటి డ్రింక్స్ తాగితే మన బాడీ హైడ్రేట్ గా ఉంటుందో ఈ రోజు మేము మీకు తెలియజేయబోతున్నాము.
రాజేశ్వరి, నువ్వెందుకు కూల్ డ్రింక్స్ తాగుతున్నావు?
ఈ కూల్ డ్రింక్ చాలా టేస్ట్ గా ఉంటుంది శ్రీలక్ష్మి, నువ్వు కూడా తీసుకొని తాగు.
వద్దు రాజేశ్వరి.
ఎందుకు శ్రీలక్ష్మి?
కూల్ డ్రింక్స్ తాగడం వల్ల ఇప్పటికే మూడు పాయింట్ నాలుగు లక్షల మంది చనిపోయారు రాజేశ్వరి.
అయ్యో శ్రీలక్ష్మి, ఈ కూల్ డ్రింక్ తాగడం వలన మూడు పాయింట్ నాలుగు లక్షల మంది చనిపోయారా? ఈ కూల్ డ్రింక్ తాగడం వలన ఇంకా ఏమైనా వ్యాధులు వస్తాయా?
వస్తాయి రాజేశ్వరి.
వాటి గురించి నువ్వు నాకు తెలపగలవా?
తెలపగలను రాజేశ్వరి.
శ్రీలక్ష్మి, ఈ కూల్ డ్రింక్ ని అధికంగా తాగడం వలన మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీ పవర్ అంటే రోగ నిరోధక శక్తి ఏమైనా తగ్గుతుందా?
తగ్గుతుంది రాజేశ్వరి. దాని గురించి మన స్నేహితురాలు కార్తిక వివరిస్తుంది.
అధికంగా కూల్ డ్రింక్స్ తాగే వారిలో రోగ నిరోధక శక్తి నశిస్తుంది అని అనేక అధ్యయనాల్లో తేలింది. కూల్ డ్రింక్స్ కూల్ డ్రింక్స్లో ఉండే హానికరమైన పదార్థాలు, రసాయనాలే అందుకు కారణమని న్యూట్రిషనల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.
శ్రీలక్ష్మి, ఈ కూల్ డ్రింక్ తాగడం వలన ఎక్కువగా లావు అవడం, అధికంగా బరువు పెరగడం లాంటి సమస్యలు ఏమైనా వస్తాయా?
వస్తాయి రాజేశ్వరి. దాని గురించి మన స్నేహితురాలు హర్షిత వివరిస్తుంది.
కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగేవారు అధిక బరువు పెరిగే ప్రమాదం అంతే ఎక్కువగా ఉంది. అందుకు కారణం కూల్ డ్రింక్స్ లో తీపి రుచి కోసం ఎక్కువ మోతాదులో చక్కెరను వినియోగించడం. ఎంత స్వీట్ కంటెంట్ తీసుకుంటే అంత బరువు పెరగడం జరుగుతుంది. అందుకే తరచుగా కూల్ డ్రింక్స్ తాగేవారు అధిక బరువు పెరిగే ప్రమాదం ఉంది.
సన్
శ్రీలక్ష్మి, మనం కూల్ డ్రింక్స్ అధికంగా తీసుకోవడం వలన మన దంతాలకు సంబంధించిన సమస్యలు మరియు దంతాక్షయం ఏమైనా వస్తుందా?
వస్తుంది రాజేశ్వరి. దాని గురించి మన స్నేహితురాలు అక్షయ నీకు వివరిస్తుంది.
కూల్ డ్రింక్స్ లేదా సోడాలలో ఫాస్పోరిక్ ఆమ్లాలు, సేంద్రియ ఆమ్లాలు ఉంటాయి. ఇది మన దంతాలపై రక్షణ కవచంగా ఉండే ఎన్ ఎనామిల్ను దెబ్బతీస్తుంది. ఫలితంగా దంతాలు పెళుసుగా మారడం లేదా పుచ్చిపోవడం జరుగుతుంది.
శ్రీలక్ష్మి, మనం కూల్ డ్రింక్స్ అధికంగా తీసుకోవడం వలన గుండెల్లో నొప్పి, మంట లాంటి సమస్యలు ఏమైనా వస్తాయా?
వస్తాయి రాజేశ్వరి. దాని గురించి మన స్నేహితురాలు భవ్యశ్రీ నీకు వివరిస్తుంది.
రెగ్యులర్గా కూల్ డ్రింక్స్ తాగే వారికి గుండెల్లో మంటగా అనిపిస్తుంది, కనిపిస్తుంది. ఇవన్నీ కూడా కూల్ డ్రింక్ ఎక్కువగా తాగటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కింద వస్తాయి.
శ్రీలక్ష్మి, కూల్ డ్రింక్స్ ని చాలా అధికంగా తీసుకు తీసుకుంటే మనకి తలకు సంబంధించిన సమస్యలు అంటే తలనొప్పి లాంటివి ఏమైనా వస్తాయా?
వస్తాయి రాజేశ్వరి. దాని గురించి మన స్నేహితురాలు పూజిత వివరిస్తుంది.
కూల్ డ్రింక్స్ కూల్ డ్రింక్స్ లో కెఫెన్ ఉంటుంది. కెఫెన్ అనేది ఒక మత్తు పదార్థం. అయితే రెగ్యులర్ గా కానీ అధికంగా మోతాదులో ఈ కూల్ డ్రింక్స్ తీసుకునే వాళ్ళకి మెదడు ఉత్తేజితం అవుతుంది. ఇదే దీన్నే కెఫెన్ అంటారు. కానీ రెగ్యులర్ గా అధికంగా తీసుకునే వారికి ఈ కూల్ డ్రింక్స్ వల్ల తలనొప్పి వస్తుంది. అందుకే కూల్ డ్రింక్స్ తాగకూడదు.
కూల్ డ్రింక్స్ అధికంగా తాగటం వలన పొట్ట ఉబ్బరం, కడుపులో నొప్పి అలాంటి సమస్యలు ఏమైనా వస్తాయా?
వస్తాయి రాజేశ్వరి, దాని గురించి మన తేజస్విని వివరిస్తుంది.
కూల్ డ్రింక్స్ కిక్ ఇవ్వడం కోసం ఉపయోగించే గ్యాస్తో పాటు ఆ డ్రింక్ని ప్రిజర్వ్ చేయడం కోసం ఉపయోగించే కెమికల్స్ వినియోగం వల్ల కొంతమందికి కూల్ డ్రింక్స్ తాగిన తర్వాత పొట్టలో ఉబ్బరంగా అనిపిస్తుంది. ఇంకొంతమందికి అది పొట్టలో మంటగా అనిపిస్తుంది.
శ్రీలక్ష్మి, ఈ కూల్ డ్రింక్స్ లో అధికంగా చక్కెర వినియోగిస్తారంట కదా, దానివల్ల మనకి మధుమేహం లాంటి సమస్యలు ఏమైనా వస్తాయా?
వస్తాయి రాజేశ్వరి, దాని గురించి మన మిత్రురాలు మౌనిక వివరిస్తుంది.
కూల్ డ్రింక్స్ లో ఎక్కువగా చక్కెర ఉంటుంది. అందువలన మధుమేహం ప్రమాదం ఎక్కువ. ఎందుకంటే కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగటం వలన చక్కెర స్థానాలు అధికంగా పెరుగుతాయి. కూల్ డ్రింక్స్ తాగవద్దు.
అనే మత్తు పదార్థం ఉంటుంది. ఒక అధ్యాయం ప్రకారం కూల్ డ్రింక్స్ తాగిన తరువాత కేవలం ఐదు నుండి పది నిమిషాల వరకు మన శరీరంలో డోపమైన్ స్థాయిలు పెరుగుతాయి. డోపమైన్ డోపమైన్ అనే హార్మోన్ను మనల్ని కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగాలని ప్రేరేపిస్తుంది. మనం కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగడం వలన మన జ్ఞాపక శక్తిని కోల్పోతాము.
వేసవి కాలంలో ఆరోగ్యంగా ఉండడం చాలా అవసరం. ముఖ్యంగా శరీరాన్ని డిహైడ్రేట్ కాకుండా కాపాడుకోవాలి. అందుకే సాధ్యమైనంత వరకు నీళ్లను ఎక్కువగా తీసుకోవాలి. వేసవి కాలంలో కొన్ని రకాల డ్రింక్స్ ఎక్కువగా తీసుకోవడం వలన మన బాడీ డిహైడ్రేట్ కాకుండా ఉంటుంది.
కొబ్బరి నీళ్లు కొబ్బరి నీళ్లు ఎక్కువగా తీసుకోవడం వలన మన బాడీ హైడ్రేట్ గా ఉంటుంది. కొబ్బరి నీళ్లు ప్రతిరోజు తాగడం వలన మన ఆరోగ్యం మంచిగా ఉంటుంది.
కీరా జ్యూస్ కీరా జ్యూస్ వేసవి కాలంలో తప్పనిసరిగా తీసుకోవాల్సిన ఒక డ్రింక్. కీరా జ్యూస్ తాగడం వలన మన బాడీ డిహైడ్రేట్ కాకుండా హైడ్రేట్ గా ఉంటుంది.
గ్రీన్ టీ గ్రీన్ టీని వేసవి కాలంలో తప్పకుండా తాగాలి. ఎందుకంటే మన బాడీని డీటాక్స్ చేయడంలో ఉపయోగపడుతుంది.
లెమన్ జ్యూస్ నిమ్మకాయ యొక్క ప్రయోజనం గురించి వేసవి కాలంలో ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. విటమిన్ సి సమృద్ధిగా లభిస్తుంది. వేసవిలో తక్షణ శక్తి కోసం మనం నిమ్మకాయ రసాన్ని తాగాలి.
ఆరెంజ్ జ్యూస్ ఆరెంజ్ జ్యూస్ వలన మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఆరెంజ్ జ్యూస్ లో విటమిన్ సి ఉంటుంది.
వివేకానంద పాఠశాల తరపు నుంచి తల్లిదండ్రులకు, చిన్నలకు మరియు పెద్దలకు మా యొక్క ఈ చిన్న విజ్ఞప్తి.
కూల్ డ్రింక్స్ ఎక్కువగా తీసుకోవద్దు. కూల్ డ్రింక్స్ తాగడం వల్ల మన మెదడు బరువు అనేది తగ్గిపోతుంది. అదే కాకుండా మన ఎముకలలో ఉన్న గుజ్జు కోల్పోతాము. అందుకని కూల్ డ్రింక్స్ తాగొద్దు.
వేసవి కాలంలో కూల్ డ్రింక్స్ ఎక్కువగా తీసుకోవద్దు. కొబ్బరి నీళ్లు, green tea, lemon juice, orange juice వంటివి అధికంగా తీసుకోవడం వలన మన బాడీ డిహైడ్రేట్ కాకుండా ఉంటుంది మరియు హైడ్రేట్ గా ఉంటుంది. అందుకే కూల్ డ్రింక్స్ ని తక్షణమే మానేయండి.
మేము ఇప్పుడు చెప్పిన జ్యూసెస్ నేమ్స్ అవి మీరు చేసుకుని తాగండి. మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి.
మన ఆరోగ్యం మన చేతుల్లో.
మన చేతుల్లో,
మన ఆరోగ్యం మన చేతుల్లో.
ఆరోగ్యం మన చేతుల్లో.